Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ పుదీనా చట్నీ. దీనికి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ధనియాలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ధనియాలు ఇట్లా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పుదీనా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఆకులంతా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు వేసి మిక్సీ చేసుకోవాలి. ఇందులో మనం వేయించి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ కూడా పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ చట్నీని మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.